Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. ఈ వీడియోనైతే లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో మనకి టెంపుల్కి సంబంధించి నేను డైలీ వెళ్ళే టెంపుల్ అవన్నీ చూపిస్తానండి. నాకు రెగ్యులర్గా రొటీన్గా నేను ఉదయం లేచిన దగ్గర నుంచి ఆఫ్టర్నూన్ దాకా డైలీ రొటీన్ అయితే ఈ బ్లాగ్లో ఉంటుందన్నమాట. నా బ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎక్కువ మంది చూస్తున్నారు కానీ వాచ్ చేస్తున్నారు, సబ్స్క్రిప్షన్ అనేది తక్కువ ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని ప్రెస్ చేశారంటే ఎప్పటికప్పుడు కొత్త వీడియోస్ ఏదైనా వచ్చాయంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఉదయాన్నే నేనైతే ఇలా కెటిల్లో వాటర్ అయితే హీట్ చేసుకుని గ్రీన్ టీ తాగుతానండి ఎర్లీ మార్నింగ్. మామూలుగా తర్వాత అయితే కాఫీ నేను మా హస్బెండ్ కలిపి మార్నింగ్ కాఫీతో డే అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. ఎక్కువగా నాకు గ్రీనరీగా న్యాచురల్గా పల్లెటూరు వాతావరణం ఉంచుకుంటే ఎక్కువసేపు కిచెన్లో స్పెండ్ చేయాలనిపిస్తుంది అనమాట. అందుకే నేను ప్లాంట్స్ కానీ ఇలా న్యాచురల్గా కలర్ పెయింటింగ్స్ విండోస్కి ఇవన్నీ నేనే వేసుకున్నానండి. ఆ ముగ్గులు కానీ మనకి శారీ పెయింటింగ్ కలర్స్ వస్తాయి కదా, వాటితో వేసుకున్నాను అనమాట. తర్వాత గ్రీన్ టీ అయితే ఇలా కలిపేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం సేపు పక్కన పెట్టేస్తానమాట. అందులో ఉన్నవన్నీ గ్రీన్ టీలోకి మొత్తం వాటర్లోకి బాయిల్ అయ్యి వచ్చేస్తుంది జ్యూస్. ఆ గ్రీన్ టీ తాగిన తర్వాత ఇల్లు అయితే నేను చిమ్ముకోవటం స్టార్ట్ చేస్తానండి. ఇల్లు చిమ్మటానికి అది నేనైతే పని మనిషిని ఫస్ట్ నుంచి కూడా పెట్టుకోలేదనమాట. అంట్లు తోమటం అంటేనే నాకు కొంచెం ఇబ్బంది అనమాట. స్టార్టింగ్ నుంచి కూడా ఇల్లు చిమ్మటం అది పని వాళ్ళు వచ్చిందాకా వెయిట్ చేయటం, వాళ్ళు వచ్చిందాకా ఖాళీగా కూర్చోవటం, అలా పాచిళ్ళు ఉంచుకొని అలా నాకు ఇష్టం ఉండదు. మార్నింగ్ లేవగానే నా రొటీన్ అయితే ఇలాగే ఉంటుంది. నేనైతే కాఫీ కానీ గ్రీన్ టీ కానీ ఏదైనా సరే ఫస్ట్ అయిపోగానే ఇల్లు అయితే చిమ్ముకుంటానన్నమాట. ఇల్లంతా క్లీన్ చేసుకొని హెడ్ బాత్ అలా స్నానము అలా చేసేసుకొని ఆ తర్వాత నా రొటీన్ అయితే పూజ అవన్నీ చేసుకుంటానన్నమాట. ఫస్ట్ ఉదయాన్నే లేవగానే అయితే నేను గ్రీన్ టీ తాకముందే బయట గుమ్మం అది ఊడ్చి ముగ్గు పెట్టుకుంటానండి. ఆ తర్వాతే మనం ఇల్లు అది ఊడ్చుకున్నామంటే బయట మెస్సీ అంతా ఇంట్లోకి రాకుండా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ఇల్లు తుడుచుకోకముందే మనకి బయట అవుట్ సైడ్ అనేది కొంచెం క్లీన్ చేసుకున్నామంటే ఆ మెస్సీ మెస్సీ అనేది లేకుండా ఉంటుంది. మనం ఎంత డైలీ ఊడ్చి తుడిచినా కూడా అండి కొంచెం వెంట్రుకలు అలా అనేవి కింద పడుతుంటాయి కదా, ఆ వెంట్రుకలు అవి ఎక్కువ ఇంట్లో ఉండకుండా చూసుకున్నామంటే మనకి చాలా మంచిదన్నమాట. ఎందుకంటే వెంట్రుకలు ఇంట్లో ఉన్నదంటే ఆ భగవంతుడు మనం ప్రసాదంగా నైవేద్యంగా సమర్పిస్తాం కదండి ఏదైనా ఆహారము, పండ్లు అలాగా, అవి స్వీకరించరంట. ఇంట్లో వెంట్రుకలు దొర్లుతూ ఉంటాయి కదా అలాంటి ఇంట్లో. అందుకని నేను మెయిన్ కారణం పని మనిషి రాకముందే, ఆ పని మనిషి అయితే 6 గంటలకి రాదు కదండి, మన పూజ అయితే 8 గంటలకి అలా కంప్లీట్ అవుతుంది. ప్రతి ఒక్కరికి ఎంత ఎర్లీగా స్టార్ట్ చేసినా నాకైతే 9 లోపు పూజ కంప్లీట్ అవుతుందండి. అందుకే నేను వర్క్ లేడీని అయితే ఊడ్చటానికి తుడవటానికి పెట్టుకోలేదు. ఇల్లు అదంతా నేనే చేసుకుంటా. ఎప్పుడన్నా హెవీ వర్క్స్ అవి ఉన్నాయంటే ఫస్ట్ టైం అయితే దేవుడి గది అవన్నీ ఊడ్చేస్తానండి. ఎక్కువ పని ఉన్నప్పుడైతే ఇంకా పని అమ్మాయినే ఆ రోజు ఆ పని వరకు పురమాయించుకొని ఆ వన్ డేకి 30 రూపీస్ ఇచ్చేస్తానన్నమాట. ఒక డే వర్క్ చేయించుకుంటే ఎక్స్ట్రా వర్క్ 30 రూపీస్ అనమాట. ఏదైనా మనం ఇంకా ఎక్స్ట్రా నేను భోజనాలు అవి చేసినప్పుడు సామాను అవి తోమిందనుకోండి ఇంకో 50 ఇస్తాను, వాళ్ళు కూడా హ్యాపీ అవుతారు కదా. అందుకని కొంచెం ఇలా దీపారాధన అవన్నీ పారిజాతాలన్నీ తెచ్చుకున్నానండి. పారిజాతాలు కూడా మనకి ఎండింగ్ టైం వచ్చేసింది. ఇంకా నేను ఇవన్నీ పారిజాతాల మాలలు అవి కట్టేసుకోవటం శుభ్రంగా ఇలా తీసుకొచ్చి పెట్టేసుకొని ఒక్కొక్కటి ఇలా దారంతో కుట్టుకుంటానండి. ఫస్ట్ దేవుడి దగ్గర మాలిన్యం అంటే పువ్వులు, సాంబ్రాణి కడ్డీలు ఇవన్నీ వెలిగించిన ముందు రోజు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి ఒక గిన్నెలోకి వేసుకుంటానండి. పక్కన ఇత్తడి గిన్నె ఉంది కదా దాంట్లో. తరువాత అయితే దేవుడి దగ్గర ఒక క్లాత్తో తుడిచేసుకొని దీపారాధన కుందులు అవి మార్చుకున్న తర్వాత దీపం అది పెట్టుకొని టెంపుల్కి అయితే వచ్చానండి. డైలీ అయితే టెంపుల్కి రానండి, అలవాటు చేసుకుందాం అనుకుంటున్నాను. సాటర్డే కంపల్సరీగా వస్తాను, వెడ్నెస్డే కూడా వస్తానండి. నాకు ఎప్పుడు మనసుకి బాధ రావాలి అనిపించిందంటే బాధ అని కాదు, సంతోషం వచ్చినా ఏదొచ్చినా భగవంతుడితో షేర్ చేసుకుంటాం కదా. ఎప్పుడు ఖాళీ దొరికినా ప్రశాంతంగా కూర్చొని ఉన్నా కూడా ఎందుకు ఈ కొంచెం సేపు కూర్చునే బదులు అలా టెంపుల్ దాకా వెళ్ళేసి వస్తే బాగుంటుందనేసి మాకు నియర్ బై 5 మినిట్స్ కూడా పట్టదండి, 2 మినిట్స్లో రీచ్ అవ్వచ్చు అనమాట టెంపుల్కి. ఈ టర్నింగ్ తిరగంగానే ఆ స్టార్ట్ వెళ్ళగానే మా హౌస్ వస్తుందన్నమాట. ఫస్ట్ ఎంట్రీ అవ్వగానే గరుత్మంతుడి దర్శనం చేసుకుంటానండి వెంకటేశ్వర స్వామి ఎదురుగా. తర్వాత అలివేల మంగమ్మ తల్లిని, తర్వాత టెంపుల్ వెనక్కి ఇలా ప్రదక్షిణం చేస్తానన్నమాట. ఇవన్నీ పువ్వులన్నీ మా కాలనీలో టెంపుల్కి సరౌండింగ్స్ ఫ్లవర్స్ అన్నీ భగవంతుడి కోసమే వాడతారండి. ఆయనకి సరిపడా పువ్వులన్నీ ఇక్కడే పండించి ఇక్కడే పూయిస్తారనమాట. ఒక అతను కోసే అతను ఉంటాడనమాట, కోసి అవన్నీ దండలు కడతారు. ఇవి వచ్చి వట్టివేళ్ళ మాల వేశారండి. ఇవి నందివర్ధనాలు, గరుడు వర్ధనాలు అవన్నమాట. ఈరోజు అయ్యగారు, మా అయ్యగారు శబరిమల అది వెళ్ళారని వేరే అయ్యగారు పూజ అది చేస్తున్నారు. ఆ తర్వాత అయ్యప్ప స్వామి సన్నిధికి వచ్చి దర్శనం అది చేసుకొని లాస్ట్గా అయితే హనుమాన్ దగ్గరికి వెళ్తామండి. వెళ్ళేటప్పుడు నేను అయ్యప్ప దర్శనం అయిపోయాక ఫస్ట్ వినాయకుడిని దర్శించుకొని ఎంట్రీ అవుతాము. ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పుట్టు ఉంటుంది ఇక్కడ, ఆ పుట్టను కూడా దర్శనం చేసుకొని తర్వాత శివలింగంకి అది త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారకము బంధనం మృత్యోరుక్షమృతాత్ అనేసి 3 టైమ్స్ అయితే వాటర్ పోస్తానండి నేను రెగ్యులర్గా నేను చేసే హ్యాబిట్. ఆ తర్వాత కమలాలు ఇవన్నీ అయితే ఇక్కడ నుంచి మా టెంపుల్లో ఇలా తొట్టుల్లాగా కట్టి పండిస్తారనమాట. కమలం పువ్వులు పూయిస్తారు, వీటిని తీసుకెళ్ళి భగవంతుడికి సమర్పిస్తారనమాట. రోజు ఆ స్వామి కోసమైనా సరే 2 పువ్వులైనా పూస్తాయండి ఇందులో. అవన్నీ పాడైపోయి ఉన్నాయన్నమాట కమలం ఆకులు.
ఇదండి నేను రోజు వెళ్ళే టెంపుల్ గుడి. చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. Thank you friends, thank you for watching, thank you for.